ఏపీ సీఎం చంద్రబాబు మరోసారి విజయవాడలోని వరద ప్రభావిత ప్రాంతాల్లో పర్యటిస్తున్నారు. జేసీబీ ఎక్కి సింగ్ నగర్లో పర్యటించారు. బాధితులకు అందుతున్న సాయంపై ఆరా తీశారు. వారితో మాట్లాడి భరోసా కల్పించారు. మోకాల లోతు నీళ్లు నిలిచినా బాధితులకు దగ్గరకు వెళ్లేందుకు ఉత్సాహం చూపించి వారి కష్ట సుఖాలు తెలుసుకున్నారు చంద్రబాబు. దాదాపు 4 గంటలుగా వరద ప్రాంతాల్లో తిరుగుతున్నారు. కాన్వేలు, ఇతర వాహనాలు వెళ్లే పరిస్థితి లేకపోవడంతో జేసీబీని ఆశ్రయించారు చంద్రబాబు. సితారా సెంటర్ నుంచి నున్న బైపాస్ వెళ్లారు సీఎం. అలాగే ఆపై రామవరప్పాడు మీదుగా పర్యటించి ఆహారం అందుతుందా లేదా అని స్వయంగా ఆరా తీస్తున్నారు. కాలనీల చివరిలోని ఉంటున్న ఇళ్లకు ఆహారం అందడం లేదన్న అంశంపై సీఎం వాకబు చేశారు.
కట్టిస్తాను, ధైర్యంగా ఉండు. ధైర్యంగా ఉండి ఇల్లు కట్టిస్తాను. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ వచ్చిందా? కాదమ్మా, ముందు భోజనం పెట్టమని వచ్చిందా భోజనం? ఇంట్లో ఉండమ్మా, కరెంట్ ఇవ్వడం లేదు. ఇది తగ్గంగానే నీళ్లు ఇస్తా, కరెంట్ ఇస్తాడు. మంచినీళ్ళు ఇప్పుడే పంపిస్తా. మీ ఇంట్లన్నీ కూడా మళ్ళా ఇల్లు కట్టిస్తాను, ధైర్యంగా ఉండు. ధైర్యంగా ఉండి ఇల్లు కట్టిస్తాను. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ వచ్చిందా? కాదమ్మా, ముందు భోజనం పెట్టమని వచ్చిందా భోజనం? ఇంట్లో ఉండమ్మా, కరెంట్ ఇవ్వడం లేదు. ఇది తగ్గంగానే నీళ్లు ఇస్తా, కరెంట్ ఇస్తాడు. మంచినీళ్ళు ఇప్పుడే పంపిస్తా. మీ ఇంట్లన్నీ కూడా మళ్ళా ఇల్లు కట్టిస్తాను, ధైర్యంగా ఉండు. ధైర్యంగా ఉండి ఇల్లు కట్టిస్తాను. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ వచ్చిందా? కాదమ్మా, ముందు భోజనం పెట్టమని వచ్చిందా భోజనం? మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ వచ్చిందా? కాదమ్మా, ముందు భోజనం పెట్టమని.
ఏపీ సీఎం చంద్రబాబు మరోసారి విజయవాడలోని వరద ప్రభావిత ప్రాంతాల్లో పర్యటిస్తున్నారు. జేసీబీ ఎక్కి సింగ్ నగర్లో పర్యటించారు. బాధితులకు అందుతున్న సాయంపై ఆరా తీశారు. వారితో మాట్లాడి భరోసా కల్పించారు. మోకాల లోతు నీళ్లు నిలిచినా బాధితుల దగ్గరకు వెళ్లేందుకు ఉత్సాహం చూపించి వారి కష్ట సుఖాలను తెలుసుకున్నారు చంద్రబాబు. దాదాపు 4 గంటలుగా వరద ప్రాంతాల్లో తిరుగుతున్నారు. కాన్వేలు, ఇతర వాహనాలు వెళ్లే పరిస్థితి లేకపోవడంతో జేసీబీని ఆశ్రయించారు చంద్రబాబు. సితారా సెంటర్ నుండి నున్న బైపాస్ కు వెళ్లారు సీఎం. ఆపై రామవరప్పాడు మీదుగా పర్యటించి ఆహారం అందుతుందా లేదా అని స్వయంగా ఆరా తీస్తున్నారు. కాలనీల చివరిలో ఉంటున్న ఇళ్లకు ఆహారం అందడం లేదన్న అంశంపై సీఎం వాకబు చేశారు. దీనికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి హరీష్ అందిస్తారు. హరీష్,
సౌజన్య, ఈ రోజు కూడా ముఖ్యమంత్రి వరద ప్రభావిత ప్రాంతాల్లో 4 గంటల పైగా పర్యటన సాగింది. ప్రభావిత ప్రాంతాల్లో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కాన్వాయ్, ఇతర వాహనాలు కూడా వెళ్లలేనటువంటి సిచ్యువేషన్స్ లో అతి కష్టం మీద జేసీబీ ఎక్కి మరి వరద కాలనీలో ముఖ్యమంత్రి చంద్రబాబు పర్యటన చేయాల్సినటువంటి సిచ్యువేషన్ ఏర్పడింది. ఎందుకంటే ఇంకా బుడమేరుకు సంబంధించినటువంటి వరద తీవ్రత ఇంకా పెరుగుతుంది కాబట్టి, అంటే అక్కడ వాటర్ ఫ్లోటింగ్ కొంతవరకు కూడా తక్కువగా ఉంటుంది కాబట్టి చంద్రబాబు నాయుడు పర్యటనకు సంబంధించి కొంతవరకు కూడా ఇబ్బంది పడింది. 4 గంటలు కాన్వాయ్ వదిలేసి జేసీబీ పైనే వరద బాధిత ప్రాంతాల్లో ముఖ్యమంత్రి పర్యటించారు. వరద ప్రాంతాల్లో సీఎం జేసీబీపై వెళ్లడంతో వివిధ ప్రాంతాల్లో తిరుగుతున్నటువంటి వరద బాధితులంతా కూడా ఆయన్ని కలిసి తమ సమస్యలు చెప్పుకునేందుకు ప్రయత్నించారు. సితార సెంటర్ నుంచి ఇతర ప్రాంతాలు, అదేవిధంగా నున్న బైపాస్, చిట్టినగర్ సెంటరు, భవానీపురం, విద్యాధరపురం ప్రాంతాల్లో చంద్రబాబు కాన్వాయ్కి సంబంధించినటువంటి టూర్ సాగింది. ముఖ్యమంత్రిని కాన్వాయ్ వదిలేసి మరీ సాధారణ వ్యక్తిలాగా జేసీబీలో కూర్చొని వరద ప్రభావిత ప్రాంతాల్లోకి వెళ్లి బాధితులకు భరోసా కల్పించేందుకు ప్రయత్నించడం చూసినటువంటి స్థానికులందరూ కూడా ఆశ్చర్యానికి గురయ్యారు. మధ్యాహ్నం భోజనం కూడా చంద్రబాబు చేయలేదు. వరద ప్రాంతాల్లోనే ఆయన పర్యటిస్తున్నారు. జేసీబీ ఎక్కి కాలనీలో పరిస్థితులను పరిశీలించి అక్కడ బాధితులను ఆయన ఆదుకునేందుకు, ఆయనకు భరోసా కల్పించేందుకు ప్రయత్నించారు. వరదలో చిక్కుకున్నటువంటి వాళ్ళకి సహాయం అందుతుందా లేదా, ఆహారం అందుతుందా లేదా, మెడికల్ క్యాంపు, మెడికల్ సంబంధించినటువంటి మందులు ఏవైతే ఉన్నాయో అవి అందుతున్నాయా లేదా అనేది కూడా వాకప్ చేశారు. ఇంకా హెలికాప్టర్ ద్వారా కూడా ఫుడ్ని, అదేవిధంగా ఇతర వైద్యానికి అవసరమైనటువంటి మందులను కూడా పంపిణీ చేసినటువంటి సిచ్యువేషన్ ఉంది. ఎక్కడైనా సరే, ఏ ప్రాంతంలో అయినా సరే వరదలో చిక్కుకున్నటువంటి కుటుంబం కానీ మనిషి కానీ ఉంటే అతన్ని రెస్క్యూ చేయడం ప్రధాన ఉద్దేశం అయితే ఆయనకు ఫుడ్, ఇతర మెడిసిన్ అందించేటువంటి ప్రయత్నంలో భాగంగా ముఖ్యమంత్రి 4 నుంచి 5 గంటల పాటు వరద ప్రాంతాల్లో, విజయవాడ పరిసర ప్రాంతాల్లో పర్యటించడంతో అటు అధికారులు కూడా హైరాణ పడాల్సినటువంటి సిచ్యువేషన్ ఏర్పడింది. ముఖ్యమంత్రి కాన్వాయ్ను కూడా వదిలేసి తన భద్రత Z+ కేటగిరీలో ఉన్నటువంటి వ్యక్తి భద్రతకు సంబంధించినటువంటి అంశాన్ని కూడా ఆయన పక్కన పెట్టారు. పక్కన పెట్టి పూర్తిగా వరద బాధితులు, వరద ప్రాంతాల్లో చిక్కుకున్నటువంటి వ్యక్తులు, వారికి సదుపాయాలు కల్పించేటువంటి అంశంపైనే ఎక్కువగా ఫోకస్ పెట్టారు. మొత్తం మీద ముఖ్యమంత్రి పర్యటన పూర్తిగా వరద ప్రాంతాల్లో కాన్వాయ్ని వదిలేసి భద్రత Z+ సెక్యూరిటీని కూడా పక్కన పెట్టి ఆయన జేసీబీలో పర్యటించి మరి వరదకు సంబంధించినటువంటి ఏర్పాట్లు, బాధితులను ఆదుకునేందుకు ప్రయత్నించినటువంటి సిచ్యువేషన్ మనకి కనిపించింది.
Right, thank you Harish.
Current ఇవ్వడం లేదు, ఇది తగ్గంగానే నీళ్లు ఇస్తా, కరెంట్ ఇస్తాడు, మంచినీళ్ళు ఇప్పుడే పంపిస్తా, మీ ఇండ్లన్నీ కూడా చంద్రబాబు మళ్ళా ఇల్లు కట్టిస్తాను, ధైర్యంగా ఉండు. ఏం ధైర్యంగా ఉండి ఇల్లు కట్టిస్తాం. ఇప్పుడు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ వచ్చిందమ్మా? కాదమ్మా, ముందు భోజనం పెట్టమని వచ్చిందా భోజనం? ఇంట్లో ఉండమ్మా, పెట్టు.
కరెంట్ ఇవ్వడం లేదు. ఇది తగ్గంగానే నీళ్లు ఇస్తా, కరెంట్ ఇస్తాడు. మంచినీళ్ళు ఇప్పుడే పంపిస్తా. మీ ఇంట్లన్నీ కూడా మళ్ళా ఇల్లు కట్టిస్తాను. ధైర్యంగా ఉండు. ధైర్యంగా ఉండి ఇల్లు కట్టిస్తా. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ వచ్చిందమ్మా? కాదమ్మా, ముందు భోజనం పెట్టమని వచ్చిందా? భోజనం ఇంట్లో ఉండమ్మా. కరెంట్ ఇవ్వడం లేదు. ఇది తగ్గంగానే నీళ్లు ఇస్తా, కరెంట్ ఇస్తాడు. మంచినీళ్ళు ఇప్పుడే పంపిస్తా. మీ ఇంట్లన్నీ కూడా మళ్ళా ఇల్లు కట్టిస్తాను. ధైర్యంగా ఉండు.
ఏపీ సీఎం చంద్రబాబు మరోసారి విజయవాడలోని వరద ప్రభావిత ప్రాంతాల్లో పర్యటిస్తున్నారు. జేసీబీ ఎక్కి సింగ్ నగర్లోని పర్యటించారు. బాధితులకు అందుతున్న సాయంపై ఆరా తీశారు. వారితో మాట్లాడి భరోసా కల్పించారు. మోకాళ్ల లోతు నీరు నిలిచినా బాధితులకు దగ్గరకు వెళ్లేందుకు ఉత్సాహం చూపించి వారి కష్ట సుఖాలను తెలుసుకున్నారు బాబు. దాదాపు 4 గంటలుగా వరద ప్రాంతాల్లో తిరుగుతున్నారు. కాన్వేలు, ఇతర వాహనాలు వెళ్లే పరిస్థితి లేకపోవడంతో జేసీబీని ఆశ్రయించారు చంద్రబాబు. సితారా సెంటర్ నుండి నున్నా బైపాస్ కు వెళ్లారు సీఎం. ఆపై రామవరప్పాడు మీదుగా పర్యటించి ఆహారం అందుతుందా లేదా అని స్వయంగా ఆరా తీస్తున్నారు. కాలనీల చివర్లో ఉంటున్న ఇళ్లకు ఆహారం అందడం లేదన్న అంశంపై సీఎం వాకబు చేశారు. దీనికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి భార్గవ్ అందిస్తారు. భార్గవ్,
వ్యాన్ వచ్చింది కదా, పాలు నీళ్ళు
విజయవాడలో ఉన్నటువంటి ముంపు ప్రాంతాల్లో ఈ రోజు సీఎం చంద్రబాబు కూడా పర్యటించారు.
ఎక్కడ ఉందో
ప్రధానంగా సితారా సెంటర్ నుంచి నున్నా సెంటర్ వరకు కూడా ఆయన జేసీబీపై మొత్తం ప్రతి కాలనీకి కూడా వెళ్ళినటువంటి పరిస్థితి కూడా ఉంది.
ఆ బ్రిడ్జి దగ్గర ఎక్కడ పెట్టారు?
అంటే దాదాపు కార్లు అన్ని కూడా నీట మునిగేటువంటి ఎత్తులో కూడా వరద నీరు అనేది ప్రవహిస్తున్న నేపథ్యంలో జేసీబీ పైకి ఎక్కి ముఖ్యమంత్రి చంద్రబాబు కూడా వెళ్లారు. అక్కడ ఉన్నటువంటి బాధితులను స్వయంగా కూడా ఆహారం అందుతున్నారు, సహాయం, వైద్య సహాయం సంబంధించినటువంటి బృందాలు వచ్చాయా లేదన్నటువంటి అన్ని పరిస్థితులపై కూడా ఆయన ఆరా తీయడం జరిగింది.
నేను రాజీవ్ పెట్టుకొని
అయితే ప్రధానంగా ప్రధాన రహదారుల పక్కన ఉన్నటువంటి ఆ బాధితులు, వరద బాధితులకు అన్ని కూడా అందుతున్నాయి. కానీ లోన ఉన్నటువంటి చివరి ప్రాంతాల్లో ఉన్నటువంటి వారికి మాత్రం అందడం లేదన్నటువంటి అసహనం కూడా బాధితుల నుంచి రావడంతో దీని గురించి అటు ఆయన ఆగ్రహం వ్యక్తం చేయడం జరిగింది.
పాలు అవి కూడా
ఈ తరుణంలో అక్కడ ఉన్నటువంటి బాధితులకు సంబంధించి సత్వరమే వేగవంతంగా కూడా చర్యలు చేపట్టాలంటూ కూడా ఆయన అధికార యంత్రాంగాన్ని ఆదేశించడం జరిగింది. జేసీబీపై వెళ్తూ దాదాపు సితారా సెంటర్ నుంచి కబేలా మీదుగా నున్నా సెంటర్ నుంచి రామవరప్పాడు రోడ్డు వరకు దాదాపు 2 కిలోమీటర్ల కూడా చంద్రబాబు ప్రయాణం చేస్తూ ఆ బాధితులు నుంచి కూడా ఈ రోజు కొంచెం తగ్గుముఖం పట్టినప్పటి నేపథ్యంలో 4 అడుగుల మేర కూడా ఈ రోజు ఉంది. నీటి ప్రాంతంలోనే చంద్రబాబు అక్కడ ఉన్నటువంటి బాధితులందరినీ కూడా కలిశారు. ఇప్పటికే ఇంకా అనేక ప్రాంతాలు సింగ్నగర్ లో ఉన్నటువంటి అటు రాజీవ్ కాలనీ కానీ, వైఎస్ఆర్ కాలనీ కానీ, లోపల ఉన్న ఉడా కాలనీ కానీ, లేదంటే ఆ ప్రకాష్ నగర్, కండ్రిగ వంటి ప్రాంతాల్లో కూడా ఇంకా ఎక్కడా వరద తగ్గుముఖం పట్టకపోవడంతో అనేక ఆవేదన వ్యక్తం చేస్తున్నారు బాధితులందరూ. దాదాపు లక్షలాది మంది కూడా ఉన్నారు వరద ముంపులోనే. ఇంకా దాదాపు 4వ రోజు కొనసాగుతుంది. ఇంకా సాయంత్రం కావడంతో ప్రస్తుతం అంధకారంగా కూడా నెలకొంది. ఎందుకంటే విద్యుత్ ఇంకా పునరుద్ధరణ కాలేదు కాబట్టి ప్రస్తుతం వారందరూ కూడా ఇంకా అంధకారంలోనే ఉండిపోయారు. అయితే ప్రధానంగా ఆహార సదుపాయాలు అందుతున్నప్పటికీ కూడా త్రాగునీరు కోసం మాత్రం అందరూ అలమటిస్తున్న పరిస్థితి ఉంది. అలాగే పసిపిల్లలు, మహిళలు పాలు కోసం కూడా అలమటిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఈ సమస్యలన్నీ కూడా సీఎం చంద్రబాబు దృష్టికి రావడంతో దాని గురించి సత్వరమే డ్రోన్ల సహాయంతో అయినా సరే మనుషులు వాహనాలు వెళ్ళలేని ప్రాంతాలకు అందించాలంటూ కూడా సీఎం అధికార యంత్రాంగాన్ని ఆదేశించారు. దీంతో హుటాహుటిన ఇప్పటికే అటు కేంద్రం సహాయంతో ఎన్డీఆర్ఎఫ్ బృందాలు ప్రత్యేకించి హెలికాప్టర్ ద్వారా సహాయ డ్రోన్లు కూడా తీసుకొచ్చి, అతిపెద్ద డ్రోన్ తీసుకొచ్చి ఆ డ్రోన్ల సహాయంతో కూడా ప్రస్తుతం ఆ బాధిత ప్రాంతాల్లో ఉన్నటువంటి రవాణా మార్గం, పడవ కూడా వెళ్ళలేనటువంటి మార్గాలు ఎక్కడైతే ఉంటాయో అక్కడ డ్రోన్ల సహాయంతో కూడా ఆ తాగునీరు కానీ లేదంటే భోజనాలు కానీ అందిస్తున్న పరిస్థితి కూడా ఉంది. ప్రజలు కూడా స్వచ్ఛందంగా వ్యాపార సంస్థలు, సముదాయాలకు చెందిన వారు, అనేక స్వచ్ఛంద సంస్థలు కూడా వచ్చి ఈ సహాయ సహకారాల్లో కూడా పాల్గొంటున్న నేపథ్యంలో వారందరికీ కూడా సీఎం కృతజ్ఞతలు తెలుపుతూ మరొక 2 రోజుల పాటు కూడా ఈ సహాయక చర్యల్లో పాల్గొనాలంటూ కూడా ఆయన పిలుపునివ్వడం అయితే జరిగింది. మొత్తానికి దాదాపు విజయవాడ నగరం అంతా కూడా బుడమేరు ముంచేసిందని చెప్పుకోవచ్చు. బుడమేరు ప్రభావంతో దాదాపు 2.5 లక్షల మంది నిరాశ్రయులు అయ్యారు. ఇళ్లను వదిలి బయటికి వచ్చి వేరే చోటకు, బంధువుల ఇళ్లకు లేదంటే పునరావాస కేంద్రాలకు వెళ్ళిన పరిస్థితి ఉంది. ఇంకా దాదాపు 3-4 లక్షల మంది ఇంకా తమ వరద ముంపులోనే ఉన్నారు. దాదాపు కింద గ్రౌండ్ ఫ్లోర్ వరకు, ఫస్ట్ ఫ్లోర్ వరకు కూడా మునిగిపోవడంతో పైన డాబాల పైకి ఎక్కి వారు తలదాచుకున్నటువంటి పరిస్థితి కూడా ఉంది. అపార్ట్మెంట్లు, ఎత్తైన భవనాలు ఎక్కడైనా ఉంటే అక్కడ తమ ప్రాణాలను ఇప్పటి వరకు 3 రోజుల నుంచి కూడా కాపాడుకున్నారు. ఇప్పుడు కొంచెం పీకల లోతు నుంచి కొంచెం వరద నీరు అనేది కూడా సింగ్ నగర్ లో తగ్గుముఖం పట్టడంతో నడుచుకుంటూ ఈ వరదలో తగ్గుముఖం పట్టడం నడుచుకుంటూ కూడా బయటకు వచ్చేటువంటి తాగునీరు కోసం, ఆహారం కోసం కూడా బయటకు వస్తున్నారు. ప్రధానంగా ఆ వృద్ధులు కానీ బెడ్ రీట్ పేషెంట్లు కూడా అనేక ఇబ్బందులు పడుతున్నారు. మనం ఈ రోజు సింగ్ నగర్ లోని ప్రధాన సెంటర్ లో ఒక మహిళ మృతదేహం కూడా వరద నీటిలో కొట్టుకుని వచ్చి అక్కడ ఉండిపోవడంతో ఆమె ఎవరు, ఎవరికి సంబంధించిన మహిళ కూడా తెలియనటువంటి పరిస్థితి ఉంది. ఈ విధంగా ఎంతో మంది వృద్ధులు గాని మహిళలు గాని వరద నీటిలో చిక్కుని మృతి చెంది ఉంటారనేటువంటి భయాందోళన కూడా వినిపిస్తుంది. అయితే ఎటువంటి ఫోన్ సిగ్నల్స్ కూడా లేకపోవడంతో బయట ప్రాంతాల్లో ఉన్న వారు ఇక్కడికి వచ్చేందుకు అవకాశం లేకపోవడంతో తమ వారు ఏమయ్యారు, తమ కుటుంబ సభ్యులు, బంధువుల గురించి కూడా ఆరా తీస్తున్న పరిస్థితి కూడా ఉంది. వారందరి క్షేమ సమాచారం తెలియకపోవడంతో వారు లోపలికి వచ్చి తమ వారి కోసం పడవలను ఆశ్రయించాల్సిన పరిస్థితి కూడా ఉంది. అయితే పడవలు గాని బోట్లు గాని ఎవరైతే ఎన్డీఆర్ఎఫ్ సిబ్బంది తీసుకొచ్చిన బోట్లు కూడా సరిపడా అందుబాటులో లేకపోవడంతో వారు అలాగే నడుచుకుంటూ మోకాళ్ళ రీతిలో అలాగే నడుములోతు నీళ్లలో కూడా నడుచుకుంటూ తమ వారి బంధువుల ఇళ్లకు, కుటుంబ సభ్యుల ఇళ్లకు వచ్చి వారి ఆచూకీ క్షేమ సమాచారం అయితే తెలుసుకుంటున్నారు. ప్రస్తుతం అయితే ఇంకా చంద్రబాబు పర్యటనలు కానీ మంత్రుల పర్యటన కానీ కొనసాగుతున్నాయి. కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు కూడా ఇదే ప్రాంతంలో పర్యటించినటువంటి పరిస్థితి కూడా ఉంది. ప్రధానంగా సింగనగర్ లోనే అత్యధికంగా పేదలు, నిరుపేదలు, మధ్యతరగతి వారు ఉన్నారు కాబట్టి ఇక్కడ కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు ఆ ట్రాక్టర్ మీద కూడా ఆయన పర్యటించారు. ట్రాక్టర్ పై ఆ వీధుల్లోకి వెళుతూ వాళ్ళకి సహాయక చర్యలు కూడా ఆరా తీసినటువంటి పరిస్థితి కూడా ఉంది. మరొక 2 రోజుల పాటు ఈ వరద తగ్గేటువంటి అవకాశం అయితే లేదు. కొంత దూర ప్రాంతాల్లో, హైవేకి దగ్గరగా ఉన్న ప్రాంతాల్లో వరద తగ్గినప్పటికీ కూడా ఆ ఇల్లంతా కూడా బురద మిగిలిపోయింది. విషసర్పాలు కానీ అన్ని కూడా వచ్చాయి. ఇంకా లోపలి ప్రాంతాల్లో అయితే ఆ వరద ఇంకా తగ్గలేదు, ఇళ్ల నుంచి కూడా బయటకు వెళ్ళలేదు. మరొక 3 రోజులు ఖచ్చితంగా కూడా సమయం పట్టేటువంటి అవకాశం కూడా కనిపిస్తుంది. కాబట్టి ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండాలంటూ సీఎం చంద్రబాబు కూడా సూచించిన పరిస్థితి అయితే ఉంది. Varalakshmi.
Right, thank you Bhargav.
మంచినీళ్ళు ఇప్పుడే పంపిస్తా. మీ ఇండ్లన్నీ కూడా మళ్ళా ఇల్లు కట్టిస్తాను. ధైర్యంగా ఉండు. ధైర్యంగా ఉండి ఇల్లు కట్టిస్తా. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కాదమ్మా, ముందు భోజనం పెట్టమని వచ్చిందా భోజనం? మీ ఇంట్లో ఉండమ్మా. కరెంట్ ఇవ్వడం లేదు. ఇది తగ్గంగానే నీళ్లు ఇస్తా, కరెంట్ ఇస్తాడు. మంచినీళ్ళు ఇప్పుడే పంపిస్తా. మీ ఇండ్లన్నీ కూడా మళ్ళా ఇల్లు కట్టిస్తాను. ధైర్యంగా ఉండు. ధైర్యంగా ఉండి ఇల్లు కట్టిస్తా. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కాదమ్మా, ముందు భోజనం పెట్టమని వచ్చిందా భోజనం? మీ ఇంట్లో ఉండమ్మా. కరెంట్ ఇవ్వడం లేదు. ఇది.